సాంప్రదాయ భారతీయ వైద్యం పైన రెండు రకాల పరస్పర విరుద్ధ భావాలు ఉంటాయి. ఒకటి, ఇదంతా అశాస్త్రీయం, ఇదంతా సైన్స్ కాదు, ఇదంతా ఇందులో విజ్ఞానం లేదు, ఇది మూఢనమ్మకాలు అని కొట్టిపారేస్తుంటారు. లేదు, ఇది ఒక అద్భుతమైన శాస్త్రం, పరిశోధన అవసరం లేదు, ఎవిడెన్స్ అవసరం లేదు, సాక్ష్యం అవసరం లేదు, తా తరతరాలుగా వందల సంవత్సరాలుగా వాడుతున్నారు కనుక అదే సైన్స్ అని శాసిస్తూ ఉంటారు. అనేక సందర్భాల్లో మూలికా వైద్యాల గురించి, ఔషధాల పం మొక్కల్లో ఉన్న ఔషధ గుణాల గురించి ఇలాంటి చర్చ జరుగుతూ ఉంటాం. కానీ వాస్తవంగా జరగాల్సింది అది కాదు. జరగాల్సింది సాంప్రదాయ విజ్ఞానాన్ని కూడా ఆధునిక పరిశోధనల పరీక్షలకు నిలబెట్టాలి. ఇవాళ సాంప్రదాయంగా మనకందరికీ తెలుసు, మన వంటింట్లో ఉండే అల్లం, సొంటి, మిరియాలు, కొత్తిమీర, ఇలా అనేక వాటిలో పుదీనా అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నాయి. మన పసుపు క్యాన్సర్ను కూడా చికిత్స చేసే గుణాలు ఉన్నాయని చాలా కాలం విన్నాం. పసుపు పైన అమెరికాలో పేటెంట్ వరకు కూడా వెళ్తే భారతదేశం పోరాడాల్సి వచ్చింది. కానీ ఈ సాంప్రదాయ విజ్ఞానాన్ని ఆధునిక పరిశోధనను మేళవిస్తే బాగుండేది. ఆధునిక పరిశోధనల వెలుగున సాంప్రదాయ విజ్ఞానాన్ని గనక అభివృద్ధి చేస్తే సామాన్యుడికి దివ్యమైన ఔషధాలు అందుబాటులో ఉంటాయని అందరం అనుకుంటాం. ఇవాళ వార్త చదివితే ఆనందం వేసింది. అంబా ముంబై సమీపంలో Tata memorial hospital integrate inte integrative centre for treatment research and education in cancer అని చెప్పి ఓ సంస్థను ఏర్పాటు చేసింది. ఈ సంస్థ అశ్వగంధలో ఉన్న ఔషధ గుణాలపైన, క్యాన్సర్ను ఎదుర్కొనే ఔషధ గుణాలపైన పరిశోధన జరుపుతోంది. విచిత్రం ఏంటంటే ఈ టాటా మెమోరియల్ క్యాన్సర్ హాస్పిటల్ దేశంలోనే అత్యంత పేరుగాంచిన ఆధునికమైన క్యాన్సర్ చికిత్సా కేంద్రం. ఈ టాటా మెమోరియల్ హాస్పిటల్లో జరిగిన పరిశోధన ఇందుకు ప్రోత్సాహాన్నిచ్చింది. ఆ పరిశోధన ఏం చెప్తుందంటే, బోన్ ట్రాన్స్ప్లాంట్ అయినటువంటి పేషెంట్లలో వారిని మోర్టాలిటీ అంటే వారు మరణాలను యాభై శాతం తగ్గించిందట అశ్వగంధ. సో దీని ఆధారంగా ఇప్పుడు సమగ్రమైన పరిశోధన అంటే క్యాన్సర్ చికిత్సలో ఔషధ మొక్కల ప్రాధాన్యత పైన ఏకంగా ఒక పెద్ద పరిశోధనా కేంద్రాన్ని టాటాలు ఏర్పాటు చేస్తున్నారు.
ఇది ముంబై సమీపంలో ఇరవై ఎకరాల విస్తీర్ణంలో ఐదు వందల రకాల ఔషధ మొక్కల్ని పెంచుతున్నారు. పెంచి మూడు వంద వంద అక్కడ వంద గదుల వంద బెడ్స్ హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ను ఏర్పాటు చేస్తున్నారు. అంటే ఈ ఔషధ మొక్కల్ని పెంచడమే కాదు, వాటిలోని ఔషధ గుణాలపైన పరిశోధన జరిపి వాటి నుంచి ఔషధాలను తయారు చేసి పేషెంట్ల పైన ప్రయోగాలు కూడా చేస్తారు. అంటే క్లినికల్ ట్రయల్స్ కూడా జరుపుతారు, హ్యూమన్ ట్రయల్స్ కూడా జరుపుతారు. అంటే ల్యాబొరేటరీలో పరీక్షలే కాదు, మానవుల పైన కూడా మనం కరోనా వ్యాక్సిన్ల సందర్భంగా ఈ హ్యూమన్ ట్రయల్స్, క్లినికల్ ట్రయల్స్ మాట విన్నాం. ఈ ఔషధాలను ఆ పేషెంట్ల పైన ప్రయోగించి శాస్త్రీయ కోణంలో అధ్యయనం చేసి ఆ డేటా సేకరించి వాటిని ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే ఈ టాటా మెమోరియల్ హాస్పిటల్లో chemotherapy లాంటి ఆధునిక క్యాన్సర్ చికిత్సా విధానాలు కూడా అమలవుతాయి. అందువల్ల ఆధునిక విజ్ఞానాన్ని మనం తక్కువ అంచనా వేయకూడదు. ఆధునిక మెడికల్ సైన్స్ యొక్క గొప్పతనాన్ని, మోడర్న్ మెడిసిన్ యొక్క గొప్పతనాన్ని మూర్ఖత్వంతోనో పిడివాదంతోనో మనం తక్కువ అంచనా వేయకూడదు. అదే సమయంలో ప్రకృతిలో ఉన్న ఔషధ మొక్కల గొప్పతనం మనకు తెలియదు కాదు. తరతరాలుగా మన అమ్మలు, అమ్మమ్మలు, నానమ్మలు, తాతమ్మలు వారు ప్రకృతిలో తమకు అందుబాటులో ఉన్నటువంటి మొక్కల నుంచి ఆరోగ్యానికి ఉపయోగపడే అనేక రకాల ప్రయోగాలు, ప్రయత్నాలు చేసిన అనుభవం మన చరిత్రలో, సాంప్రదాయంలో, సాంప్రదాయ విజ్ఞానంలో ఉంది. అందువల్ల సాంప్రదాయ విజ్ఞానాన్ని కూడా క్లినికల్ ట్రయల్స్ ద్వారా, హ్యూమన్ ట్రయల్స్ ద్వారా వాటి ఎఫికసీ అంటే ఆ ఔషధ మొక్కలలో ఉన్న ఔషధ గుణాల, వాటి నుంచి వెలికి తీసిన ఔషధాల సామర్థ్యాన్ని ఆధునికంగా పరీక్షించడం అనేది సమాజానికి చాలా మేలు కలిగించేది. అందువల్ల టాటా టాటా మెమోరియల్ హాస్పిటల్ చేస్తున్న ఈ కృషిని మనం అభినందించాలి. ఇలాంటి ప్రయత్నాలు మరింతగా జరగాలని కోరుకోవాలి.